ఈ విధంగా మనం ఈ పిండిని అయితే అంతా నొక్కితేనే మంచి డివైడ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం నొక్కేసాం కదా, అలాగా ఫుల్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు నొక్కాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి స్పెషల్ ఐటమ్ అయితే పట్టుకొచ్చాను. అది ఆంధ్ర స్పెషల్ ఐటమ్ కాదు, అలాగని హిందీ వాళ్ళ ఒడియా స్పెషల్ ఐటమ్ కూడా కాదు, అలాగని మహారాష్ట్ర స్పెషల్ ఐటమ్ కాదు, తెలుగు స్టేట్స్ అయిన తెలంగాణ స్పెషల్ అయితే చెప్తున్నాను. ఏంటంటే మంచి తెలంగాణ స్పెషల్ సర్వపిండి అయితే మనం చేసుకోబోతున్నాము. రండి, సర్వపిండికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. సర్వపిండికి కావాల్సిన పదార్థాలు: పిండి, జీలకర్ర, నువ్వులు, పలుకులు, సన్నగా తరిగిన ఉల్లిపాయ, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి అన్నది కావాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, నూనె, ఉప్పు, పసుపు అన్నది ఈ వంట అన్నది మనకు సరిపోతుంది. మనకి మెయిన్గా బియ్యం పిండి అయితే కావాలి. ఇదైతే చాలా చాలా మెయిన్ అన్నమాట. పలుకుల్ని మనం వేపేసుకొని పొట్టు తీసుకుంటున్న నుంచి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, మీకు ఒకటి చెప్తాను. ఇది పలుకు అనుకోండి, ఈ పలుకు ఇలా ఉంటుంది కదా రౌండ్గా, వీటిని ఇలాగంటేనే మంచి హాఫ్లో అయిపోతాయి. చూడండి, ఇలా రెండు హాఫ్లు అయిపోతే దీన్ని ఇలా ఈ విధంగా చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే మనం ఒక బేసం అన్నది తీసుకున్నాం కదా, ఈ బేసన్లోకి మనమైతే బియ్యం పిండి అయితే వేసుకుందాము. చూడండి, బియ్యం పిండి అంతా కూడా మనకి ఎంత సర్వపిండి కావాలంటే అంత సర్వపిండికి సరిపడేంత బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకుందాము. ఈ సర్వపిండికి ఉల్లిపాయలే చాలా మంచి టేస్టు. ఉల్లిపాయలు మధ్యలో నోటికి తగులుతుంటుంటే చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. పల్లీలు చూడండి, ఇందాక మీకు చూపెట్టాను కదా, ఈ విధంగా మనమైతే కొద్దిగా పల్లీలు వేసుకుంటే చాలు, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా నువ్వులు కూర ఒక మెయిన్ ప్రోడక్ట్ అనమాట. చూడండి, నువ్వుల కూర వేసుకుంటున్నాము. అన్ని నువ్వులు అంతా కలిపి ఫుల్గా వేసుకుందాము. ఈ సర్వపిండి ఏమించి మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుందాము. జీలకర్ర వేసుకున్నాం కాబట్టి కారం అన్నది వేసుకుందాము. కారం అన్నది ఓన్లీ ఒక్క స్పూనే వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనమైతే ఉప్పు వేసుకుందాము. ఉప్పు అన్నది మీకు రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకోండి. పసుపు అన్నది మనం చిటికెడంతే వేసుకుందాము. చూడండి, జస్ట్ వేసామా వేయలేదా అంత ఉండాలి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా మన ఇంట్లోనే చేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనం వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, ఇప్పుడు మా మమ్మీ అయితే తన చేతితో అయితే కలుపుతున్నారు. చూడండి, ఈ విధంగా చేతితో అయితే మొత్తం కలిపేస్తున్నారు. బియ్యం పిండి అయితేనేమంచి ఇదంతా కూడా కలవాలన్నమాట. ఈ పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసాం కదా, అదంతా కూడా ఈ పిండికి అంతా కలిసి మంచి కన్సిస్టెన్సీ ఉండాలి. చూడండి, ఈ విధంగా మనం అయితే కలుపుకోవాలి.
ఇప్పుడైతే మనం ఈ పిండి కలిపేసుకున్నాం కాబట్టి మనం చపాతీ పిండిలాగా ఎలా కలుపుకుంటామో ఇది కూడా అలాగే యాజ్ it is అలాగే కలుపుకోవాలి. ఇలా ఇది కూడా అలాగే రౌండ్ బాల్ కావాలి. చూడండి, నీళ్ళు కూడా వేసుకుంటున్నాము. ఏదైనా మనం చపాతీల పిండి ఎలా చేసుకున్నామో ఇది కూడా అలాగే పర్ఫెక్ట్గా చేసుకోవాలి. చూడండి, మీకు ఎంత నీళ్ళు సరిపోతే అంత నీళ్ళు అయితే వేసుకోండి. ఈ విధంగా మా మమ్మీ అయితేనేమంచి కలుపుతున్నారు. చూడండి, ఇదైతేనేమంచి ఉల్లిపాయలు అన్నవి చాలా సన్నగా కోయండి, లావుగా కోయకండి. సర్వపిండిలోకి అయితేనేమంచి రోస్టే రోస్టే అయితే తింటుంటేనేమంచి సర్వపిండి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మనం పిండి కలిపేది ఒక ఎత్తు అయితేనేమంచి అది కాల్చేది ఇంకో ఎత్తు. చూడండి, ఇదైతే మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కాల్చేటప్పుడు కూడా మనమైతే బాగా కాల్చాలి. హైలో పెట్టేసుకొని ఒక దిక్కే కాలి ఒక దిక్కు కాలకుండా ఉండకూడదు, ఫుల్గా కాలాలన్నమాట. మనం ఎంతైతే వేసుకున్నామో అదంతా కూడా కాలాలి. ఇదైతే చాలా హెల్తీ అన్నమాట. ఎందుకంటే మంచి ఇది కొద్దిగా నూనె వేసుకుంటేనే సరిపోతుంది. ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే మా మమ్మీ అన్నది కలిపేసుకున్నారు కదా, ఈ విధంగా మనం చపాతీ పిండిలా కలిపేసుకున్నాం కాబట్టి తర్వాత ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం కలిపేసుకున్నాం కాబట్టి ఒక 5 to 10 minutes పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఇందులోకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె అయితే వేసుకోవాలి. చూడండి, నూనె అన్నది వేసుకోవడం వల్ల మనం ఈ పిండి వేస్తాం కదా, అదంతా కూడా అంటుకోకుండా ఉంటుంది కాబట్టి నూనె అంతా వేసుకున్న తర్వాత ఇలాగా స్క్రబ్ చేసుకోవాలి, అంటే చుట్టూరా పామేయాలి నూనె అంతా కూడా. ఇప్పుడైతే మనం పిండి కలుపుకుంటున్నాం కదా, మీకు ఎంత పిండి కలుపుకుంటే అన్నీ వస్తాయి అన్నమాట, అన్ని సర్వపిండిలు అయితే వస్తాయి. మనం ఒక బత్తాయి సైజ్ అంతా ఇంత పిండి ముద్దని తీసుకొని ఇందులో అయితే రాసుకుంటున్నాం సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నుంచి ఇదే జాగ్రత్తగా చూడాలి. ఇందాక చెప్పాను కదా, పిండి కలపడం ఒక ఎత్తు అంటేనేమించి ఇది ఎలా పొజిషన్ పెట్టాలో ఇంకా ఎలా కాల్చాలో అదే ఒక ఎత్తు. ఇప్పుడైతే చూపిస్తున్నాము చూడండి, ఈ విధంగా మన చేతులతోటి అనాలి. ఏ స్పూన్లు, ఏ గంటలు, ఏ మిషన్లతోటి వాడకుండా మన చేతులతోటి అనాలి. చూడండి, ఈ విధంగా మనం అయితేనేమించి ఫుల్గా అన్నది స్ప్రెడ్ చేయాలి ఈ పిండిని. ఇలా నొక్కితేనేమించి దానంత అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఈ విధంగా మనం ఈ పిండిని అయితే అంతా నొక్కితేనేమించి డివైడ్ అయిపోతుంది. ఇప్పుడైతే మనం నొక్కేసాం కదా, అలాగా ఫుల్గా స్ప్రెడ్ అయ్యేంత వరకు నొక్కాలి. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా మనమైతే వేళ్ళతోటి అయితే కన్నాలు పెట్టుకోవాలి. ఎందుకంటే నుంచి ఇది లోపల ఎయిర్ అనేది వెళ్ళి బయటికి రావడానికి ఇంకా కాలడానికి అయితేనేమించి మనం ఈ విధంగా కన్నాలన్నా పెట్టుకోవాలి. చూడండి, ఇదైతే మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకోవడమే.
ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మనం హైలో పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇదైతే నుంచి ఇటుపక్క నుంచి ఇలా కాలుతుంది. ఇలా హైలో పెట్టుకున్న తర్వాత మనమైతే నుంచి మూతెట్టాలి. చూడండి, మూతెట్టి ఒక 2 మినిట్స్ ఉంచాలి. ఇది కూడా సేమ్ ఇలాగే అనేది చేసుకోవాలి. ఇలాగే నొక్కితేనేమించి అయిపోతుంది. సేమ్ ఇది కింద నూనె అనేది వేసుకొని మళ్ళీ రబ్ చేసుకుంటూ ఆ పిండి అన్నది వేసుకుంటేనేమించి సపరేట్ అయిపోతుంది. నూనె అన్నది కూడా ఒకదాని తర్వాత ఒకటిలాగా మొత్తం కలిసిపోతుంది. ఇంకా నూనె అన్నది కూడా మనం వేస్తాం కదా ఆ పిండి, ఆ పిండిది పీల్చేసుకుంటుంది నూనె అన్నది కొద్దిగా. ఇప్పుడు చూడండి, ఇలా అనేసాం కాబట్టి మనమైతే నుంచి ఫుల్గా షేప్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని వేళ్ళతో అయితే నొక్కేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ నొక్కేసుకొని మళ్ళీ ఈ విధంగా అయితే మనం ఇంకో దానికి అయితే చేసుకోవాలి. ఇలా మేమైతే రెండు సర్వపిండిలను అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఇటు సైడ్ అన్నది పెట్టేసుకుందాం మనం. చూడండి, ఇటు సైడ్ అనేది మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుంటూ ఈ విధంగా మనం పెట్టాలి. చూడండి, ఇదైతే 2 మినిట్స్ అయితే అయిపోయింది కాబట్టి మనమైతే నుంచి దీన్ని ఇటు సైడ్ అయితే కాల్చుకుందాము. ఈ విధంగా మనమైతే కాల్చుకోవాలన్నమాట. చూడండి, ఇటు సైడ్ ఒక 30 సెకండ్స్ అలా ఉంచాలి. అలా ఉంచి కాల్చుకోవాలి. మీకు చెప్పడం అనేది మేము చెప్తున్నాము. చూడండి, ఈ సర్వపిండి కాల్చడం అన్నది కొద్దిగా ఈజీ కాదు ఫ్రెండ్స్, చాలా టఫ్ ఇది. కానీ టేస్ట్ అయితే నుంచి చాలా చాలా బాగుంటుంది. ఎంత ఫాస్ట్గా అయిపోద్దో తినేటప్పుడు అయితే మనమైతే తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క సైడు కాల్చుకుంటూనే మంచి రోస్ట్ అయ్యి చాలా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇటు పక్క ఇది కూడా అవుతుంది. చూడండి, ఇది కూడా సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఇలా మన గ్యాస్కి రెండు పక్కల కూడా సర్వపిండి అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఇంకా మీకు ఎంత క్వాంటిటీ కర్రీ సరిపోతుంటే అంత పిండి అయితే చేసుకోండి. చూడండి, మాకైతే రెండు చాలు కాబట్టి రెండు సర్వపిండిలను అయితే చేసుకుంటున్నాము. ఈ విధంగా మనమైతే నుంచి సైడ్ టు సైడ్ మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఫుల్గా కాల్చుకోవాలి. అలా మనం కాల్చుతూనే ఉండాలి, మాడిపోకూడదు ఇది అసలు. రోస్ట్ అయితేనేమంచి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఇది అయిపోయింది ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి. ఇది అయిపోయింది కాబట్టి మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. ముందుగా మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఒక 2 మినిట్స్ చల్లారిస్తే చాలు, దానికంత అది ఊడొచ్చేస్తుంది. పక్కది కూడా అంతే, ఇది అయిపోయింది కాబట్టి గ్యాస్ అనేది ఆఫ్ చేసుకున్నాము. ఒక 2 to 5 minutes చల్లారాలి. చల్లార్చినాక ఆటోమేటిక్గా అదే ఊడొచ్చేస్తుంది.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం పైకి ఇలా లాగితే వచ్చేస్తుంది. చూడండి, ఇది ఆటోమేటిక్గా 2 మినిట్స్ అయితే చల్లార్చాం కాబట్టి ఇలా గంటనే డైరెక్ట్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా వచ్చింది కాబట్టి మనమైతే అరిటాకులోనైతే వేసుకుందాము. అరిటాకులో వేసుకున్నాం కదా. చూడండి, ఈ విధంగా మనమైతేనేమంచి టేస్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసేస్తున్నాను. చూడండి, టేస్ట్ చేస్తున్నాను. ఈ సర్వపిండి ఎలాగుందో కూడా మీకు టేస్ట్ చేసి చెప్తాను. చాలా చాలా బాగుంది. ఈ సర్వపిండి చూడడానికే చాలా క్రిస్పీగా ఎంత బాగా ఫ్రై అయిందో కదా. ఇంకా నేను టేస్ట్ చేసాను, చాలా చాలా బాగుంది. ఈ తెలంగాణ స్పెషల్ సర్వపిండి మీకు మీ ఇంట్లో కావాలంటే నేను చెప్పిన విధంగా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ సర్వపిండి ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. బాయ్.